పోలింగ్ ఏజెంట్లుగా పోలింగ్ స్టేషన్లో ఎవరిని అనుమతించాలి, పోలింగ్ ఏజెంట్స్ Form 10 ఏ విధంగా ఫిల్ చేయాలి, Entry Pass ఏ విధంగా ఫిల్ చేయాలి, అలాగే పోలింగ్ ఏజెంట్ లేదా రిలీవింగ్ ఏజెంట్ల యొక్క మూమెంట్ షీట్ను ఏ విధంగా ఫిల్ చేయాలి, వీరికి ఇష్యూ చేసినటువంటి పాస్ల యొక్క అకౌంట్ను ఏ విధంగా మెయింటైన్ చేయాలి, పోలింగ్ స్టేషన్లో Seating arrangement, ఎవరికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరికి చివరి ప్రాధాన్యత ఇచ్చి పోలింగ్ స్టేషన్లో అనుమతించాలి తదితర వివరాలన్నీ ఈ వీడియోలో వివరంగా చూద్దాం. పోలింగ్ ఏజెంట్ నియామకానికి అర్హత, ఎటువంటి వారిని మన పోలింగ్ స్టేషన్లో పోలింగ్ ఏజెంట్గా అనుమతినివ్వవచ్చు. కంటెస్టింగ్ క్యాండిడేట్ నియమించేటువంటి వ్యక్తి పోలింగ్ ఏజెంట్గా అదే పోలింగ్ బూత్లో ఓటర్ అయి ఉండవచ్చు. ఒకవేళ అక్కడ అవైలబుల్గా లేనట్లయితే అదే అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన ఏ ఓటర్నైనా పోలింగ్ ఏజెంట్గా నియమించుకోవచ్చు. ఈ ఓటరు తప్పనిసరిగా ఓటు హక్కును కలిగి ఉండాలి మరియు ఎపిక్ కార్డును కూడా కలిగి ఉండాలి. ఒకవేళ ఎపిక్ కార్డు అందుబాటులో లేనట్లయితే భారత ఎన్నికల సంఘం ప్రకటించిన మరి ఇతర ఏదైనా గుర్తింపు పొందిన కార్డును కలిగి ఉండాలి. ఏజెంటుగా గ్రామ పంచాయతీ సర్పంచ్, పంచాయతీ సభ్యులు, కౌన్సిలర్లు లేదా మున్సిపల్ కార్పొరేషన్ లేదా మున్సిపాలిటీ సభ్యులు, స్థానిక వ్యక్తులను పోలింగ్ ఏజెంట్లుగా కూడా నియమించుకోవచ్చు. ప్రతి అభ్యర్థి ప్రతి పోలింగ్ స్టేషన్లో ఒక పోలింగ్ ఏజెంట్ని మరియు ఇద్దరు రిలీవింగ్ పోలింగ్ ఏజెంట్లను నియమించుకోవచ్చు. అయితే ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ఒక అభ్యర్థికి ఒక పోలింగ్ ఏజెంట్ను మాత్రమే పోలింగ్ స్టేషన్లోనికి అనుమతించవలసి ఉంటుంది. పోలింగ్ ఏజెంట్లను మొబైల్ ఫోన్లతో అనుమతించరాదు. పోలింగ్ ఏజెంట్లు పోలింగ్ 90 నిమిషాల ముందుగా హాజరవ్వాలి. ఒకవేళ పోలింగ్ ఏజెంట్ మధ్యలో వచ్చినప్పటికీ ఆ పోలింగ్ ఏజెంట్ను అనుమతించవచ్చు. Form 10 appointment of polling agent. Polling ఏజెంట్ను ఏ విధంగా అపాయింట్ చేసుకోవాలి, దానికి సంబంధించిన Form 10 ఫిలప్ చేసే విధానము ఇప్పుడు చూద్దాం.
Election to the Andhra Pradesh Legislative Assembly ప్రింటెడ్గా వస్తుంది. From the assembly constituency number, తర్వాత ఆ అసెంబ్లీ నియోజకవర్గం పేరు రాయాలి. I polling ఏజెంట్ను అభ్యర్థి లేదా అభ్యర్థి నియమించిన ఎలక్షన్ ఏజెంట్ ద్వారా మన పోలింగ్ స్టేషన్కు రెఫర్ చేయబడతారు. ఇక్కడ ఒక డిఫరెంట్ మనం గమనించాలా, ఎలక్షన్ ఏజెంట్ వేరు, అలాగే పోలింగ్ ఏజెంట్ వేరు. ఎలక్షన్ ఏజెంట్ అనేవారు కంటెస్టింగ్ క్యాండిడేట్ ద్వారా నియమించినటువంటి వ్యక్తి. ఈ ఎలక్షన్ ఏజెంటు కానీ లేదా కంటెస్టింగ్ క్యాండిడేట్ కానీ ప్రతి పోలింగ్ స్టేషన్కు ఒక ఏజెంట్ను నియమించుకోవచ్చు, వారే పోలింగ్ ఏజెంట్. సో ఇక్కడ ఐ తర్వాత ఎలక్షన్ ఏజెంటు మన పోలింగ్ ఏజెంటును నియమించినట్లయితే ఎలక్షన్ ఏజెంట్, లేదా డైరెక్ట్గా కంటెస్టింగ్ క్యాండిడేటే మన పోలింగ్ స్టేషన్కు పోలింగ్ ఏజెంట్ నియమించినట్లయితే కంటెస్టింగ్ క్యాండిడేట్ పేరు రాయాలి. ఎలక్షన్ ఏజెంట్ కానీ లేదా కంటెస్టింగ్ క్యాండిడేట్ పేరు కానీ రాయవలసి ఉంటుంది. The election agent of dash, ఈ డాష్లో కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క పేరు రాయాల్సి ఉంటుంది. Who is a candidate at the above election do hereby appoint, ఈ బ్లాంక్లో మన పోలింగ్ స్టేషన్కు వచ్చేటువంటి ఏజెంట్ పేరు ఉంటుంది. ఈ పోలింగ్ ఏజెంట్ అతని నేమ్ ఉంటుంది. తర్వాత అతనికి సంబంధించిన అడ్రస్ కూడా ఉంటుంది. హౌస్ నెంబర్ కావచ్చు, స్ట్రీట్ నెంబర్ కావచ్చు, విలేజ్ ఎక్కడ ఉన్నాడు అనేటువంటిది అడ్రస్ ఉంటుంది. As a polling agent to attend polling station number, మనకు కేటాయించినటువంటి పోలింగ్ స్టేషన్ నంబర్ను ఇక్కడ ఫిల్ చేయవలసి ఉంటుంది. Place fixed for the poll, ఇక్కడ పోలింగ్ స్టేషన్ పేరు రాయవలసి ఉంటుంది. అట్ ఈ బ్లాంకులో ఆ పోలింగ్ స్టేషన్ ఉన్నటువంటి లొకేషన్, ఫర్ ఎగ్జాంపుల్ అది ఆ పోలింగ్ స్టేషను ఒక హై స్కూల్లో ఉన్నట్లయితే ఆ హై స్కూల్ పేరు, అడ్రస్సు, ఈ విధంగా లొకేషన్ను మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. ఫిల్ చేసిన తర్వాత సిగ్నేచర్ ఆఫ్, ఇది ఇక్కడ సిగ్నేచరు డైరెక్ట్గా కంటెస్టింగ్ క్యాండిడేట్దైనా ఉంటుంది, లేదా కంటెస్టింగ్ క్యాండిడేట్ ద్వారా నియమించినటువంటి ఎలక్షన్ ఏజెంట్దైనా సిగ్నేచర్ ఉంటుంది. ఇక ప్లేసు, డేటు. జనరల్గా ఫామ్ 10 పోలింగ్ ఏజెంటే మనకు తీసుకొని మనకు పోలింగ్ స్టేషన్కి వస్తాడు. అయితే ఒక్కొక్క సందర్భంలో కేవలము సిగ్నేచర్స్ మాత్రమే ఉండి పైన ఉన్నటువంటి బ్లాంక్స్ అలాగే ఫిల్ చేయకుండా కూడా తీసుకురావచ్చు. ఆ సందర్భంలో మనమే ఈ బ్లాంక్స్ అన్నీ కూడా ఫిలప్ చేసి ఫామ్ 10ను ఫుల్ఫిల్గా పూర్తి చేసే విధంగా ఉండాలి. ఇక కిందుగా గమనించినట్లయితే I agree to act as such polling agent. So ఈ పోలింగ్ స్టేషన్కు నేను పోలింగ్ ఏజెంట్గా వ్యవహరించడానికి సిద్ధంగా ఉన్నానని ఇక్కడ signature of the polling agent, polling agent signature తీసుకోవాలి. ఇక ప్లేసు, డేట్. దీనితో పాటు మరో ముఖ్యమైన విషయం ఏమంటే, ఎవరైతే పోలింగ్ ఏజెంట్గా మన పోలింగ్ స్టేషన్కు నియమించబడ్డారో వారు ప్రిసైడింగ్ ఆఫీసర్ సమక్షంలో సంతకం చేయవలసి ఉంటుంది. సంతకం చేసే ముందు సెక్షన్ 128 అనగా 128 maintenance of secrecy of voting, voting సీక్రెసీని maintain చేస్తానని చెప్పేసి అతను డిక్లేర్ చేస్తూ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎదురుగా సంతకం చేయవలసి ఉంటుంది. అందుకే ఇక్కడ సైన్డ్ బిఫోర్ మీ అనేది కూడా డిక్లరేషన్లో ఇవ్వవలసి ఉంటుంది. సో డేటు ఇక్కడ రాయవలసి ఉంటుంది. సో ఇది Form 10 ఫిల్ చేసి ఏజెంట్ను మన పోలింగ్ స్టేషన్లో అపాయింట్ చేసుకోవచ్చు. అయితే ఒక్కొక్క సందర్భంలో ఒకటే లొకేషన్లో రెండు పోలింగ్ స్టేషన్లు ఉన్నప్పుడు పొరపాటుగా ఒక పోలింగ్ స్టేషన్ పోలింగ్ ఏజెంట్ మరో పోలింగ్ స్టేషన్కు అటెండ్ కావచ్చు. ఆ సందర్భంలో Form 10ను జాగ్రత్తగా పరిశీలించి వచ్చినటువంటి పోలింగ్ ఏజెంట్ మన పోలింగ్ స్టేషన్కే అపాయింట్ చేయబడ్డారనే విషయాన్ని ధృవీకరించుకోవాలి. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మనకు annexure 1 format for specimen signature of candidates and their election agents ఈ ఫామ్ కూడా మనకు ఇవ్వబడుతుంది. ఇందులో ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్ ఉన్నారో ఆ కంటెస్టింగ్ క్యాండిడేటు నా తరపున ఈ ఎలక్షన్ ఏజెంట్ను నియమిస్తున్నానని చెప్పేసి ఆ ఎలక్షన్ ఏజెంట్ పేరు, తర్వాత specimen signature of election agent, specimen signature of contesting candidate, ఇవి రెండు ఉన్నటువంటి ఫామ్ ఇది. సో ఇది కూడా మనము జాగ్రత్తగా గమనించాలి. ఇది ఆల్రెడీ మనకు ఫిల్ చేసి మనకు మెటీరియల్తో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి గమనిద్దాం. General Elections ఇక్కడ ఎప్పుడు జరుగుతున్నది, మంత్, ఇయరు, తర్వాత number and name of the assembly constituency number, తర్వాత అసెంబ్లీ నియోజకం పేరు, ఈ అసెంబ్లీ నియోజకవర్గం ఏ పార్లమెంటు పరిధిలో ఉన్నదో అందులో లోక్సభ కాన్స్టిట్యుయెన్సీ అని ఇవ్వడం జరిగింది. ఆ లోక్సభ కాన్స్టిట్యూషన్ నేమ్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ కిందుగా టేబుల్ ఇవ్వడం జరిగింది. ఇందులో name of contesting candidate, మన పోలింగ్ బూత్లో కంటెస్ట్ చేసేటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా ఇక్కడ లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ అసెంబ్లీ పరిధిలో ఉండేటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్స్. సో వారి పేరుకు ఎదురుగా వారి యొక్క సిగ్నేచర్ ఉంటుంది. వారు నియమించబడినటువంటి ఎలక్షన్ ఏజెంట్ పేరు ఇక్కడ ఉంటుంది. సో ఈ ఎలక్షన్ ఏజెంట్ యొక్క స్పెసిమెన్ సిగ్నేచర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా పోటీలో ఉన్న అభ్యర్థుల పేర్లు, వారి సంతకము, వారు చే నియమించబడినటువంటి ఎలక్షన్ ఏజెంట్, వారి స్పెసిమెన్ సిగ్నేచర్ కూడా ఉంటుంది. ఇక కిందుగా మనకు రిటర్నింగ్ ఆఫీసర్స్ గారు ఈ ఫామ్ అందజేయబడుతుంది కాబట్టి వారి యొక్క సిగ్నేచర్తో మనకు ఈ అనెక్జర్ 1 అందజేయబడుతుంది. సో పోలింగ్ ఏజెంట్లను నియమించుకునే ముందు ఆ ఎలక్షన్ ఏజెంట్ యొక్క స్పెసిమెన్ సిగ్నేచర్ కూడా మనము చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎంట్రీ పాస్ను కూడా ఇవ్వవలసి ఉంటుంది ఏజెంట్కు. సో ఎంట్రీ పాస్ నమూనా ఇది ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ఇష్యూ చేయవలసి ఉంటుంది. So serial number, assembly constitution number మరియు పేరు, ఆ అసెంబ్లీ నియోజకవర్గం యొక్క సంఖ్య, పేరు రాయవలసి ఉంటుంది. మనకు కేటాయించినటువంటి పోలింగ్ స్టేషన్ యొక్క నంబరు, ఆ పోలింగ్ స్టేషన్ యొక్క పేరు, కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క పేరు, ఆ కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క ఏజెంట్, పోలింగ్ ఏజెంట్ యొక్క పేరు, ఇక రిలీఫ్ ఏజెంట్ల పేర్లు ఇక్కడ రాయవలసి ఉంటుంది. చివరిలో ప్రిసైడింగ్ ఆఫీసర్ గారి సంతకం చేయాలి. పోలింగ్ ఏజెంట్లకు ఇచ్చినటువంటి పాసుల యొక్క అకౌంట్ను కూడా ఇట్లా మెయింటైన్ చేయవలసి ఉంటుంది. సో అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ నంబరు మరియు పేరు, పోలింగ్ స్టేషన్ యొక్క నంబరు, పోలింగ్ స్టేషన్ పేరు, పోటీలో ఉన్న అభ్యర్థుల మొత్తం సంఖ్య రాయవలసి ఉంటుంది. ఎన్ని ఎంట్రీ పాసులు మాకు అందజేశారో అన్ని ఎంట్రీ పాసుల సంఖ్య రాయవలసి ఉంటుంది. ఇచ్చినటువంటి పాసులలో ఎన్ని పోలింగ్ ఏజెంట్లకు ఇష్యూ చేశామో నంబర్ రాయవలసి ఉంటుంది. ఇక కింద టేబుల్లో కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క నేమ్ రాసి పాసు ఇష్యూ చేశారా లేదా, ఇష్యూ చేసినట్లయితే ఎస్, ఇష్యూ చేసినటువంటి పోలింగ్ ఏజెంట్ లేదా రిలీఫ్ ఏజెంట్కు సంబంధించినటువంటి సిగ్నేచర్ను చేయించవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ టేబుల్లో ఎంతమందికి ఇష్యూ చేశామో పాసులు ఆ అభ్యర్థి యొక్క పేరుతో సహా సంతకంతో సహా మెయింటైన్ చేయవలసి ఉంటుంది.
దీనితో పాటు పోలింగ్ ఏజెంట్ లేదా రిలీవింగ్ ఏజెంట్ల యొక్క మూమెంట్కి సంబంధించిన షీట్ కూడా మెయింటైన్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా మెయింటైన్ చేయాలి. క్రమ సంఖ్య, సీరియల్ నంబర్, ఏ పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్కి వస్తుందో ఆ పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ యొక్క పేరు, అసెంబ్లీ కాన్స్టిట్యూషన్ యొక్క పేరు, అభ్యర్థి పేరు, ఆ అభ్యర్థి ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వారో ఆ రాజకీయ పార్టీ పేరు, పోలింగ్ ఏజెంట్ లేదా రిలీవింగ్ ఏజెంటా, ఏ సమయానికి పోలింగ్ సెంటర్కు వచ్చాడు, సంతకము, ఏ సమయానికి అతను పోలింగ్ సెంటర్ నుంచి బయటికి వెళ్ళాడు, సంతకము. ఈ విధంగా ఏ పోలింగ్ ఏజెంట్ అయితే బయటికి వెళ్తాడో, తిరిగి ఏ టైంకు వస్తాడో ఆ వివరాలన్నీ కూడా ఈ polling agents or relieving agents movement sheet నందు మెన్షన్ చేయవలసి ఉంటుంది. Election Commission of India latest గైడ్లైన్స్ను అనుసరించి పోలింగ్ స్టేషన్లలో పోలింగ్ ఏజెంట్ల సీటింగ్ ఏర్పాటు ఏ ప్రాధాన్యత క్రమంలో జరగాలనే విషయాన్ని కూడా స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది. దీనిని అనుసరించి గుర్తింపు పొందిన జాతీయ పార్టీల అభ్యర్థులకు సంబంధించినటువంటి ఏజెంట్లు అంటే నేషనల్ పార్టీ, ఆ తర్వాత గుర్తింపు పొందిన రాష్ట్ర పార్టీల అభ్యర్థులు, ఆ తర్వాత గుర్తింపు పొందిన ఇతర రాష్ట్ర పార్టీల అభ్యర్థులు తమ ఎన్నికల గుర్తును ఇక్కడ ఉపయోగించడానికి అనుమతి పొందినవారు, ఆ తర్వాత గుర్తింపు పొందని రిజిస్టర్డ్ పార్టీల అభ్యర్థులు, చివర్లో స్వతంత్ర అభ్యర్థులకు సంబంధించిన ఏజెంట్స్కు ఈ విధంగా ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ప్రకారము సీటింగ్ అరేంజ్మెంట్ జరగాలి. ఇక్కడ సీటింగ్ అరేంజ్మెంట్ కూడా పోలింగ్ ఆఫీసర్స్కు బ్యాక్ సైడ్ ముందుగా అసెంబ్లీకి సంబంధించినటువంటి పోలింగ్ ఏజెంట్స్, ఆ తర్వాత లోక్సభకు సంబంధించినటువంటి ఎలక్షన్లకు సంబంధించిన కంటెస్టింగ్ క్యాండిడేట్స్ యొక్క పోలింగ్ ఏజెంట్స్ను ఈ పిక్చర్లో చూపిన విధంగా సీటింగ్ అరేంజ్మెంట్ చేయవలసి ఉంటుంది. అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా ఒక్కొక్క కంటెస్టింగ్ క్యాండిడేట్కు సంబంధించి ఒక పోలింగ్ ఏజెంట్ను మాత్రమే పోలింగ్ స్టేషన్లోనికి అనుమతించవలసి ఉంటుంది. ఒకవేళ పోలింగ్ స్టేషన్లో స్థలం తక్కువగా ఉండి ఆ నియోజకవర్గంలో అసాధారణంగా చాలామంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉంటే అటువంటి పోలింగ్ ఏజెంట్లకు సీట్లు సర్దుబాటు చేయవలసి వస్తే, సర్దుబాటు చేయలేని పక్షంలో సలహాల కోసం ప్రిసైడింగ్ అధికారి గారు, సెక్టోరియల్ ఆఫీసర్ని కానీ రిటర్నింగ్ ఆఫీసర్ని కానీ సంప్రదించవచ్చు.